మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్కు సంబంధించి Act thirty of two thousand twenty త్రీని ఒక్కొక్కసారి ఒక డిపార్ట్మెంట్కు అప్లికబుల్ చేస్తూ సర్క్యులర్లు, మెమోలతో సంభ్రమాచర్యాలకు గురి చేస్తూ ఉంది. మాకు ఎప్పుడు వస్తుంది ఈ సర్క్యులర్, ఎప్పుడు వస్తుంది, మేము ఎప్పుడు రెగ్యులరైజ్ అవుతాము అన్నటువంటి ఒక టెన్షన్, ఉద్రిక్త వాతావరణంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి వెంటనే అప్పుడప్పుడే ఈ సర్క్యులర్లు, మెమోలతో వాళ్ళని ఆశ్చర్యపరుస్తూ మెమోలు, సర్క్యులర్లు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే Government of Andhra Pradesh Directorate of Employment and ట్రైనింగ్కి సంబంధించి circular memo number G three seventy nine two thousand twenty three పదకొండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నిన్ననే రావడం జరిగింది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయినటువంటి డిఈఓలు ఉన్నారు, డేటా ఎంట్రీ ఆపరేటర్స్, వీరిని ఏమంటున్నాము, ఆఫీస్ అసిస్టెంట్స్ అని అంటున్నాము. అదేవిధంగా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, ఆఫీస్ సబార్డినేట్స్, వాచ్మెన్స్. వీళ్ళందరికీ కాంట్రాక్ట్ జాబ్లో పనిచేస్తున్నటువంటి వీళ్ళందరికీ Act thirty of two thousand twenty three గైడ్లైన్స్ను applicable చేయండి అన్నటువంటి ఒక సర్క్యులర్ మెమో అన్నటువంటిది రావడం జరిగింది. ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఐటీఐస్లో పనిచేస్తున్నటువంటి ఏటీఓస్కు ఇంతకు ముందే వాళ్ళకి గైడ్లైన్స్ను అప్లికబుల్ చేస్తూ ఒక సర్క్యులర్ మెమో ఇచ్చారు. ఈ A T Os, D E Os, fourth class employees ఒకే డిపార్ట్మెంట్లో, ఒకే కాలేజీలో, ఒకే ఐటీఐ కాలేజీలో పనిచేస్తున్నా కానీ వాళ్ళకు ఒకసారి గైడ్లైన్స్ని అప్లికబుల్ చేస్తున్నారు, వీళ్ళకు ఒకసారి గైడ్లైన్స్ను అప్లికబుల్ చేస్తున్నారు. ఏంటిది, ఒకే ఇన్స్టిట్యూషన్లో ఉన్నా కానీ సపరేట్ చేస్తున్నారు అన్నటువంటిది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇక్కడ చూడండి, వీళ్ళు మొట్టమొదట అవుట్సోర్సింగ్ స్టాఫ్గా జాయిన్ కావడం జరిగింది. అవుట్సోర్సింగ్ స్టాఫ్గా జాయిన్ అయినటువంటి వీళ్ళని కాంట్రాక్టులో కన్వర్షన్ చేస్తూ ముప్పై ఒకటి మూడు రెండు వేల పదకొండున మెమో నంబర్ ఇరవై ఆరు ఇరవై ఆరు ఈఎంపి ఏ టూ రెండు వేల పదకొండున వచ్చింది. ఇది Government I T Is and D L T C Staff Association president దీనికి సంబంధించి చాలా పోరాటాలు చేశారు. అంటే ఒక అవుట్సోర్సింగ్ స్టాఫ్ని, అవుట్సోర్సింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని కాంట్రాక్ట్ స్టాఫ్గా కన్వర్షన్ చేస్తూ వాళ్ళు చేసినటువంటి కృషికి, ఆ అసోసియేషన్ చేసినటువంటి కృషికి మీరందరూ అభినందనలు తెలపాలి. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి కృషి వల్లనే అవుట్సోర్సింగ్ నుంచి మీరు కాంట్రాక్ట్గా చేంజ్ కావడం జరిగింది. కాంట్రాక్ట్గా చేంజ్ కావడం వల్ల ఇప్పుడు దశ తిరిగింది, మీకు రెగ్యులరైజేషన్ కాబోతుంది. అంటే Government I T Is and D L T C Staff Association అనేది ఎంతగానో మీకోసం పోరాటం చేసింది. ఈ మెమో ప్రకారం ఏంటి, మెమో నంబర్ ఇరవై ఆరు ఇరవై ఆరు ప్రకారం ఏంటి, ముప్పై ఒకటి మూడు రెండు వేల పదకొండున వచ్చింది మెమో.
దీని ప్రకారం ఏంటి, అంతకుముందు కాంట్రాక్టర్ కింద పనిచేస్తున్నారు. అంటే కాంట్రాక్టర్ కింద వర్క్ కాంట్రాక్ట్ కింద ఉన్నటువంటి ఈ ఎంప్లాయీస్ ఏటీఓస్ కానీ డిఈఓస్ కానీ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కానీ ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళను త్రీ హండ్రెడ్ ఓసీఎస్లోకి మార్చారు. On contract service. Work contract వేరు, కాంట్రాక్ట్ సర్వీస్ వేరు. వర్క్ కాంట్రాక్ట్ అంటే ఏంటి, కాంట్రాక్టర్ కింద పనిచేస్తారు. ఈ కాంట్రాక్టర్ ఏం చేస్తారంటే అతనికి తోచినప్పుడు శాలరీస్ వీళ్ళకి డిస్బర్స్మెంట్ చేస్తూ వస్తూ ఉన్నాడు. గవర్నమెంట్ అయితే కాంట్రాక్టర్కు టైం టు టైం మంత్లీ అతనికి శాలరీ చెల్లించిన కానీ వీళ్ళకి శాలరీస్ ఇవ్వకుండా సతాయించేవాడు. చాలా కష్టాలు పడుతూ వీళ్ళ యొక్క జీవితాన్ని నడుపుతూ వస్తూ వచ్చారు. అయితే తర్వాత రిక్వెస్ట్ చేసుకున్నారు అసోసియేషన్ల ద్వారా కానీ వీళ్ళందరి ద్వారా పొలిటికల్గా వీళ్ళంతా పోయి రిక్వెస్ట్ చేసుకున్నారు, కాంట్రాక్టరు మాకు ఎప్పుడో శాలరీస్ ఇస్తున్నారు, శాలరీస్ ఇచ్చేటప్పుడు కొంత అమౌంట్ పట్టుకొని ఉంటున్నారు, పీపీఎఫ్ అంటారు, టీపీఎఫ్ అంటారు, ఏదేదో అంటారు, మాకు శాలరీస్ సక్రమంగా ఇవ్వడం లేదు, మమ్మల్ని ఖచ్చితంగా కాంట్రాక్ట్కు మార్చండి. అంటే ఒక హెడ్ కింద మాకు డబ్బులు ఇస్తే కనుక అంటే కాంట్రాక్టర్కు నేరుగా చెల్లించకుండా నేరుగా ఎంప్లాయీస్కే చెల్లించండి అని చేసినటువంటి రిక్వెస్ట్ ఫలితంగా వాళ్ళు ఏం చేశారు, అవుట్సోర్సింగ్ నుంచి కాంట్రాక్ట్కు చేంజ్ చేశారు. హెడ్ త్రీ హండ్రెడ్ ఓసీఎస్ కింద వీళ్ళకి శాలరీస్ పే చేయండి అంటే వర్క్ కాంట్రాక్ట్ నుంచి ఆన్ కాంట్రాక్ట్ సర్వీస్ కిందకి వీళ్ళని మార్చారు. ఈ విధంగా మార్చడం వల్ల వీళ్ళ యొక్క అదృష్టం అనేది చాలా వరకు చేంజ్ అయిపోయింది. అయితే ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి ముప్పై ఒకటి మూడు రెండు వేల పదకొండున సర్క్యులర్ వచ్చింది. కానీ దీన్ని వెంటనే ఇంప్లిమెంటేషన్ చేయలేదు. పద్దెనిమిది నాలుగు రెండు వేల పదకొండున ఏటీఓస్ను అవుట్సోర్సింగ్ నుంచి కాంట్రాక్ట్గా మార్చినట్టు ఒక సర్క్యులర్ పంపించారు. తర్వాత ఎనిమిది ఆరు రెండు వేల పదకొండున memo number B one C N O నూట యాభై మూడు అరవై ఆరు ఈ సర్క్యులర్ నంబర్ ప్రకారము ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ను, డిఈఓస్ను, ఆఫీస్ అసిస్టెంట్స్ను వీళ్ళందరినీ సపరేట్గా మళ్ళీ ఒక సర్క్యులర్ ఇచ్చి మార్చడం జరిగింది. అంటే ఇక్కడ ఎక్కడైనా సరే చూడండి, వీళ్ళను వాళ్ళను వేరు చేస్తున్నారు. ఏటీఓస్కు ఒకసారి సర్క్యులర్ ఇచ్చారు, ఇక్కడ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి డిఈఓస్ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి మళ్ళీ ఒకసారి సర్క్యులర్ ఇచ్చారు. ఎలాగైతే ఏంటి, వీళ్ళను అవుట్సోర్సింగ్ స్టాఫ్ నుంచి కాంట్రాక్ట్ స్టాఫ్లోకి మార్చడం జరిగింది. అవుట్సోర్సింగ్ స్టాఫ్ నుంచి కాంట్రాక్ట్ స్టాఫ్లోకి మార్చడం వల్ల వీళ్ళ యొక్క దశ తిరిగింది. ఇప్పుడు contract employees regularisation act thirty of two thousand twenty three గైడ్లైన్స్ని applicable చేస్తూ గవర్నమెంట్ ఒక సర్క్యులర్ మెమో అనేది జారీ చేయడం జరిగింది. వీళ్ళకి ఖచ్చితంగా త్రీ డేస్ లోపల, అంటే నిన్ననే సర్క్యులర్ వచ్చిందండి, త్రీ డేస్ లోపల ప్రొఫార్మా ఏ, ప్రొఫార్మా బితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఒక పదకొండు డాక్యుమెంట్స్తో మీరు ఖచ్చితంగా హాజరు కావాలి అని ఆఫీసర్స్కి ఇవ్వడం జరిగింది. ఈ పదకొండు డాక్యుమెంట్స్ ఏంటి? మొట్టమొదటిది ఫ్రెష్ నోటిఫికేషన్ ఆఫ్ వేకెన్సీస్.
అంటే వేకెన్సీస్ను నోటిఫై చేసినటువంటి ప్రెస్ నోటిఫికేషన్ ఉండాలి. తర్వాత రెండోది సెలక్షన్ ప్రాసెస్. సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంది, రిటన్ టెస్టా, ఇంటర్వ్యూనా, ఏ విధంగా వాళ్ళు కండక్ట్ చేశారు అన్నటువంటిది. మూడోది రూల్ ఆఫ్ రిజర్వేషన్. నాలుగోది eligibility, age, educational qualifications prescribed for the post. Eligibility ఏ విధంగా ఉంది, వాళ్ళు అపాయింట్ అయినప్పుడు ఇనిషియల్ అపాయింట్మెంట్ అయినప్పుడు ఏజ్ ఉందా లేదా, ఈ విధంగా ఆ పోస్ట్కి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఉన్నాయా లేదా అన్నటువంటిది నాలుగోది. ఐదోది date from which the post clear vacant, అంటే ఎప్పటి నుంచి ఆ పోస్ట్ క్లియర్ వేకెంట్గా ఉంది. ఆరోది పోస్ట్ శాంక్షన్డ్ జీవో కాపీ. ఏడోది copy of the permission letter, అంటే పర్మిషన్ లెటర్ అంటే ఇక్కడ కాంట్రాక్ట్ పోస్ట్గా మేము కన్వర్ట్ చేస్తున్నాము, కాంట్రాక్ట్ పోస్టు తీసుకుంటున్నాము అన్నటువంటి ఒక పర్మిషన్ లెటర్. తర్వాత ఎనిమిదోది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. తర్వాత తొమ్మిదోది కమ్యూనిటీ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ లేదా ఏదైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ ఉందా లేదా అన్నటువంటిది. పదోది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్ని సర్టిఫికేట్స్ అన్ని జిరాక్స్ కాపీసు టూ సెట్స్ తీసుకొని వెళ్ళాలి. పదకొండోది letter of appointment. Letter of appointment అంటే ఫస్ట్ అపాయింట్మెంట్ లెటర్. ఈ విధంగా అన్నీ తీసుకొని రెడీగా త్రీ డేస్ లోపల వీళ్ళకి సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని రండి అని ఆఫీసర్స్కి ఆదేశించడం జరిగింది. ఎట్టకేలకు ఏటీఓస్కి వచ్చింది మాకు రాలేదు అని చాలా టెన్షన్ పడుతున్నటువంటి డిఈఓస్, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ చాలా ఆనందోత్సాహాలను వెలిబుచ్చుతూ ఉన్నారు. A T Os, D E Os, fourth class employees ఒకే కాలేజీలో, ఐటీఐ కాలేజీలో పనిచేస్తున్నా కానీ వాళ్ళకోసారి వీళ్ళకోసారి రావడం అన్నటువంటిది దురదృష్టకరము. ఎట్టకేలకు చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. వీళ్ళు మినిమం టైం స్కేల్ తీసుకుంటున్నారు. కాంట్రాక్ట్ పోస్ట్లో అపాయింట్ అయినప్పటి నుంచి మినిమం టైం స్కేల్ తీసుకుంటున్నారు. ప్రస్తుతం వీళ్ళ యొక్క శాలరీ ట్వంటీ థౌజండ్ ఉంది, అంటే దాదాపు రెగ్యులర్ బేసిక్కు సమానంగా ఇస్తూ ఉన్నారు. వీళ్ళకు టైం టు టైం డిఏ ఇస్తున్నారు, అదేవిధంగా పిఆర్సీ కూడా అప్లికబుల్ చేస్తున్నారు. ఇప్పుడు రెగ్యులరైజ్ అవ్వడం అన్నటువంటిది చాలా సంతోషదాయకం. ఈ విధంగా ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒకసారి ఇస్తూ ఉంటే చాలా లేట్ అవుతుందని ఆందోళన చెందుతూ ఉన్నారు. ఏ విధంగానూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అన్ని క్వాలిఫికేషన్స్ సక్రమంగా ఉండి Act thirty of two thousand twenty త్రీని ఫుల్ఫిల్ చేసి మీకు అన్ని ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఖచ్చితంగా అందరికీ రెగ్యులరైజ్ అవుతుంది. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.